ఈరోజు వరంగల్ పార్లమెంట్ లో దాదాపు రెండు లక్షల ఇరవై వేల భారీ మెజార్టీతోని డాక్టర్ కడియం కావ్య గారిని వరంగల్ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కష్టపడి మేడంని కడియం కావ్య గారిని గెలిపించడం జరిగింది. అందరికీ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే చాలా తక్కువ సమయము మనము అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కడియం కావ్య గారు నెల రోజులు కూడా వాళ్ళ టైం లేకున్నా కాంగ్రెస్ కుటుంబము తన సొంత బిడ్డ లెక్క, సొంత అక్క లెక్క, సొంత చెల్లె లెక్క కడుపులో పెట్టుకొని ఇంత మెజార్టీ ఇచ్చిర్రు. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్కి వచ్చేసి కడియం శ్రీహరి సార్ని నమ్మి, కడియం శ్రీహరి సార్ అయితేనే అభివృద్ధి జరుగుతుందనే ఒక ఉద్దేశంతో సార్ని నమ్మి యాభై ఐదు వేల భారీ మెజార్టీ స్టేషన్ ఘన్పూర్ లో కడియం కావ్య గారికి ఇవ్వడం జరిగింది. స్టేషన్ ఘన్పూర్ లో ఉన్న కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళ సొంత మేమే నిలబడ్డామని అనుకుని, ముఖ్యంగా జఫర్ కార్యకర్తలు అయితే ప్రతి ఒక్కరూ నేనే అభ్యర్థి అనుకుని పనిచేయడం జరిగింది. అందుకొరకు జఫర్గఢ్ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిన్నటి వరకు ఏదైతే స్టేషన్ ఘన్పూర్ నాయకులు కావచ్చు, వేరే పార్టీల నాయకులు కూడా స్టేజీల పైన తొడలు కొట్టుతూ ఎగిరిర్రు, ఆగా డిపాజిట్ రాదు, కులం కాదు, మతం కాదు అని చెప్పేసి వాళ్ళందరికీ చెప్పుతోని కొట్టినట్టు ఈ రోజు స్టేషన్ ఘన్పూర్ ప్రజలు, వరంగల్ పార్లమెంట్ ప్రజలు చెప్పుతోని కొట్టినట్టు సమాధానం చెప్పిర్రు. అందుకొరకు ప్రజలందరికీ, స్టేషన్ ఘన్పూర్ ప్రజలు, అదేవిధంగా వరంగల్ పార్లమెంట్ లో ఉన్న ఓటర్లు మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాను. ప్రత్యేకంగా జఫర్గఢ్ ప్రజలైతే ఏకపక్షాన ప్రతి గ్రామంలో లీడిస్తూ, ఈవెన్ ఇక్కడ నుంచి అభ్యర్థి ఉన్న, జఫర్ మండలం నుంచి అభ్యర్థి ఉన్న తన సొంత గ్రామంలో కూడా, ఉప్పుగల్లో కూడా లీడ్ చేయడము చాలా సంతోషకరమైన ఇది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడ్డందుకు కష్టపడ్డందుకు ధన్యవాదాలు.